అనుపమ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడే ఉన్న వాళ్ళ పెద్దమ్మ అడుగుతుంది, ఏంటి అనుపమ, ఎవరు ఫోన్ చేసిందో తెలిసిందా అని. తెలిసింది పెద్దమ్మ, ఎవరో కాదు దేవయాని. దేవయాని ఎందుకు ఫోన్ చేసింది అంటే, అక్కడ వసుధార ఇలా లెటర్ రాసి పెట్టి వెళ్ళిందంట, దానిని చూపించి బెదిరిస్తుంది. శైలేంద్రని కాలేజీ ఎండీగా చేయాలని మమ్మల్ని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని బెదిరిస్తుంది, లేకపోతే ఆ లెటర్ బయట పెడతానని చెప్తుంది. అంటే ఇప్పటికైనా మహేంద్రకి నిజం చెప్పు, మనుకి నిజం చెప్పమని పెద్దమ్మ అంటున్నా కూడా, లేదు పెద్దమ్మ, చాలా దారుణాలు జరిగిపోతాయి, మహేంద్ర ప్రాణాలు తీసుకుంటాడు, ఈ నిజాన్ని నేను ఎప్పటికీ బయట పెట్టలేను, మనుని తీసుకొని వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్తావు అని అడుగుతుంది. అసలు మను వస్తాడా అంటుంది. లేదు, కొన్ని రోజులు నీ దగ్గరే ఉంటాము, తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని చెప్తుంది. అప్పుడే మహేంద్ర ఫోన్ చేస్తారు అనుపమకి. అనుపమకి ఫోన్ చేసి అనుపమ ఎక్కడున్నావు అంటే, నేను ఎక్కడుంటే నీకేంటి అని అడుగుతుంది. ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. నేను ఒక్కడనే ఉన్నా, రా తొందరగా అని అంటాడు. అయినా కూడా నువ్వు ఒంటరితనం అలవాటు చేసుకోవాలి, నేను ఇంకా రావటం కుదరదు, నువ్వు ఒక్కడివే ఉండాలి కూడాను అని. ఏమైంది అనుపమ, నిన్నెవరైనా ఏమైనా అన్నారా అంటే, నన్ను ఎవరు ఏమీ అనలేదు మహేంద్ర, ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు, నేనే ఫోన్ చేస్తానని పెట్టేస్తుంది. మహేంద్ర ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే మను వస్తారు. ఏం చేస్తున్నారు సార్ అంటే, మమ్మీ ఎక్కడికి వెళ్ళిందని అడుగుతాడు. అక్క మీ మమ్మీ ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు, నేను ఫోన్ చేస్తే ఇలా మాట్లాడింది, నువ్వు ఒంటరిగా అలవాటు చేసుకోవాలి, నాకు ఫోన్ చేయొద్దని చెప్పింది, అదే ఆలోచిస్తూ కంగారు పడుతున్నాను అనగానే మనుకి వెంటనే ఆలోచన వస్తుంది. ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు, నేను ఫోన్ చేస్తాను అని చెప్పేసి మను వాళ్ళ నాయనమ్మకు ఫోన్ చేస్తాడు. చేసి మమ్మీ అక్కడ ఉందా అని అడుగుతాడు. మమ్మీ ఇక్కడే ఉంది మను అనగానే మహేంద్ర సార్ కంగారు పడుతున్నారు, మమ్మీని రమ్మని చెప్పమని చెప్తాడు. అప్పుడే పాప అనుపమ ఫోన్ తీసుకొని నువ్వు ఇక్కడికి వచ్చేసేయ్ అంటుంది మేడం. కానీ ఇక్కడ మహేంద్ర సార్ కంగారు పడుతున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళావా అని, తొందరగా రమ్మని అంటే, నువ్వు ఇప్పుడు వస్తావా లేదా మను, నాకు తెలియదా అని గట్టిగా మాట్లాడుతుంది. నీతో మాట్లాడాలి, వెంటనే ఇక్కడికి రా అని అంటుంది ఫోన్లోనే. ఇంకా సరే అని చెప్పి సరే వస్తాను అని చెప్తాడు. అనుపమ అలా పెద్దమ్మ మాత్రం ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఎన్ని రోజులు వాళ్ళిద్దరినీ దూరంగా ఉంచుతావు, ఇప్పుడే తండ్రి ప్రేమకి దగ్గర అవుతున్నాడు అని అనుపమ అని అంటూ ఉంటుంది. ఈలోగా మహేంద్రతో మను ఇలా చెప్తాడు, ఎందుకో మేడం రమ్మంటున్నారు, అక్కడికి వెళ్ళి ఏం జరిగిందా అని కనుక్కొని వస్తాను, మీరు కంగారు పడద్దు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మను. అనుపమ దగ్గరికి వెళ్తాడు.
ఎందుకు రమ్మన్నావు అని అనుపమాని అడుగుతాడు. అక్కడ సార్ ఎంత కంగారు పడుతున్నారు అంటే, ఇంకెక్కడికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఇక్కడే ఉంటున్నాము, మన ఇద్దరము కూడా పెద్దమ్మ దగ్గరే ఉంటున్నాము అంటే, ఎందుకలా, నువ్వే చెప్పావు కదా మహేంద్ర సార్ ఒంటరిగా ఉంటున్నారు, మన ఇద్దరి సపోర్ట్ అవసరమని, ఇప్పుడు ఒంటరిగా వదిలేసి వస్తే ఎలా, వసుధార మేడం కూడా లేరు అని. నేను చెప్తున్నాను కదా మను విను అంటారు. నన్ను ప్రమాదం నుంచి కాపాడారు వాళ్ళు, ప్రాణాలు కూడా లెక్క చేయకుండా. ఇప్పుడు హఠాత్తుగా వాళ్ళను వదిలేసి రమ్మని అంటే నేను రాను అంటాడు. నేను చెప్తే వినవా, మనం కాలేజీకి అన్నిటికీ దూరంగా ఉండవలసింది అంటే నిన్నెవరైనా ఏమైనా అన్నారా, ఎందుకు అలా మాట్లాడుతున్నా, నన్ను ఎవరు ఏమీ అనలేదు అని అంటుంది. ఏమీ జరగంది నువ్వు అలా మాట్లాడవు అని మను అంటాడు. మహేంద్ర సార్ ఒంటరిగా ఉన్నారు, వెళ్దాం పద అని అంటే నేను రాను, నువ్వు కూడా వెళ్ళటానికి వీల్లేదు, ఇప్పుడు కనుక నా మాట మీరి వెళితే కనుక నేను చచ్చినంత ఒట్టే అని అనగానే ఒక్కసారి మను షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అసలు ఏం జరిగిందా అని మను తెలుసుకుంటారా లేదా మరి వసుధార లెటర్ బయటపడుతుందా?